రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ప్రధాని నరేంద్ర మోడీకి మద్దతుగా కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి బండి సంజయ్ గెలుపు లక్ష్యంగా ఎమ్మార్పీఎస్ నాయకులు స్వచ్ఛందంగా గ్రామ గ్రామాన తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. ఎస్సీల వర్గీకరణకు మోదీ ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటారని మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ప్రచారం నిర్వహించినట్లు తెలిపారు. కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ని భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలు కోరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు మంగలి చంద్రమౌళి, ఎన్నగందుల భిక్షపతి దేశ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
కళ్ళబొల్లి మాటలు చెప్పి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము 6 గ్యారంటీలు అని చెప్పింది. 6 గ్యారంటీల్లో ఏ ఒక్క గ్యారంటీని కూడా అమలు చేయకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజలను పూర్తి స్థాయిలో మోసం చేస్తుంది. కానీ ఇలా ప్రపంచానికి మోదీయే గ్యారంటీ అయిందని చెప్పేసి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు. అందులో భాగంగా మా ఆత్మీయ సహోదరులైనటువంటి ఈ దళిత సమాజానికి చెందినటువంటి మాదిగ సమాజ వర్గానికి ఒక గ్యారంటీ ఇచ్చిండు మోదీ గారు. వీళ్ళు అనేక ఉద్యమాలు చేసి ABCD వర్గీకరణ కావాలని గౌరవ మన మందకృష్ణ మాదిగ గారు అనేక ఉద్యమాలు చేసి మరి నిజంగానే ఎవరైతే రిజర్వేషన్లో అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయ పోరాటం చేసి మరి నిజంగా వాళ్ళకు వర్గీకరణ కావాలని చెప్పేసి అనేక సందర్భాల్లో కొట్లాడిన సందర్భంగా ఆయనే ఆత్మీయంగా ఆలింగనం చేసుకొని ఈ సామాజిక వర్గము నాకు ఆత్మీయులు అని చెప్పేసి అని మోదీ గారు ఒక గ్యారంటీ ఇచ్చారు. ఏం గ్యారంటీ ఇచ్చారు అంటే వర్గీకరణ తప్పకుండా చేస్తా అని చెప్పేసి అని. అది ఒక్క మాటతోని ఇలా మాదిగ సామాజిక వర్గం పాపం వాళ్ళు ఎండనక వానక కష్టపడి నిజంగానే ఒక్క మాట మీద 24 గంటలు శ్రమిస్తూ మరి ఇలా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి బండి సంజయ్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని దేశంలో ఉన్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారిని మరొక్కసారి ప్రధానమంత్రి చేసేందుకు వీళ్ళందరూ నిజంగా కృషి చేస్తున్నందుకు మేము భారతీయ జనతా పార్టీ మండల శాఖ తరఫున పూర్తి స్థాయిలో కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాము.
బీజేపీ కమలం పువ్వు గుర్తుపైనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరూ, మాదిగలు, మాదిగ ఉపకులాల ప్రజలందరూ కూడా ఓటు వేసి దేశ్కి నేత నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరుస్తూ కరీంనగర్ పార్లమెంటుకు గౌరవ శ్రీ బండి సంజయ్ అన్న గారికి అత్యధిక మెజార్టీతో ఓట్లు వేసి గెలిపించాలని యావత్ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులతో పాటు మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలందరికీ మేము పిలుపునిస్తున్నాం ఎమ్మార్పీఎస్ పక్షాన. ఈ దేశంలో రాజ్యాంగానికి, రిజర్వేషన్లకు అన్యాయం జరుగుతుందని మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, రేవంత్ రెడ్డికి మేము ఎమ్మార్పీఎస్ పక్షాన సూటిగా ప్రశ్నిస్తున్నాం.
బీజేపీ పార్టీ వల్ల నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రాజ్యాంగం సంపూర్ణ న్యాయం జరుగుతుంది. రాజ్యాంగాన్ని పరిరక్షించిన నేత మోడీ గారు, బీజేపీ గారు అని కూడా తెలియపరుస్తున్నారు. ఇలా వర్గీకరణకు సంపూర్ణ మద్దతు తెలిపి మాకు ఇచ్చిన మాటకు మోసం చేసినటువంటి కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలను పక్షాన ప్రధానమంత్రి, సాక్షాత్ ప్రధానమంత్రి మోడీ గారు క్షమాపణ చెప్పడం అంటేనే అణగారిన వర్గాలకు అండగా నిలిచినటువంటి చరిత్ర ఉన్నదని గుర్తించాలని చెప్తున్నాం. ఇలా ప్రధానమంత్రిగా కాంగ్రెస్ సోనియా గాంధీ, ఇందిరాగాంధీ, మన్మోహన్ సింగ్ ఉన్నప్పటికీ మహిళా రిజర్వేషన్ అంబేద్కర్ ఆశయాల.